ఈరోజు మహనీయుడు స్వయంకృతంతో భారతదేశ చరిత్రలో నిలబడిన వ్యక్తి ఏకలవ్యుడు. ఆయన జయంతి మహనీయుల జయంతి అనుకుంటా పక్కలే పండుగల సాయన్న ఇక్కడ ఏకలవ్యుడు. నేను ఇంతకుముందు కూడా చెప్పడం
త్యాగాలకు ప్రతీక ఏకలవ్యుడు. చాలామంది ఏకలవ్యుడు రాజన్న సంగతి గురించి చాలా మంది తెలియదు. ఒక మహారాజు, ఒక మహారాజు అయినటువంటి ఏకలవ్యుడిని ఆయన యొక్క విలువిద్యను ఎవరు జయించలేరని చెప్పి ఆయన బొటనవేలు తీసేయాలని చెప్పి ద్రోణాచార్యుడు గురుదక్షిణ అడిగితే ఆ బొటనవేలు అంటే త్యాగాలకు ప్రతీక. అక్కడ నుంచి ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం, రాజకీయం అనేది ఒక బలవంతుని బలహీనం చేయాలంటే ఎట్లా అనే కుట్రలు అనమాట. రకరకాల కుట్రలలో ఇలా ఏకలవ్యుడు బలైనటువంటి కుట్ర కూడా అదొక కుట్రగానే భావిస్తారు. ఒక పేద జాతి అయినందుకు ఆయన కీర్తి అంత తీసుకపోలేదు. అంటే ఆనాటి నుంచి కొనసాగుతున్నది కనుక అది ఈ ఎరుకల జాతి ఇప్పటికి కూడా అనేక రకాలుగా అవమానాలకు గురయ్యడం, ఇబ్బందులు ఆర్థికంగా క్షీణించడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలన్నీ కూడా అందరు సమానత్వంగా ఏ గొడవ లేకుండా అంటే అందరు సమానత్వంగా ఎదిరించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు పేద వర్గాలకు అండగా నిలవాల్సిన అవసరం. ఈ కులవృత్తిని కూడా కులవృత్తిని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా ఏకలవ్య విగ్రహాన్ని కావాలంటే ఇక్కడ మహనీయులందరూ కూడా అక్కడ సురవరం ప్రతాపరెడ్డి నుంచి మొదలుకుంటే కొండ లక్ష్మణ్ బాపూజీ, చాకలి ఐలమ్మ, మొల్ల సర్దార్ సర్వాయి పాపన్న, అదేవిధంగా పండుగ సాయన్న, ఇట్లా ఇప్పుడు ఏకలవ్యుడు విగ్రహాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం.
నమస్కారం.
Thank you.
ఇది ముడివాడు అట్లా
అణగారిన కులాలను అనుకు అనుకొని చూపించబడేటువంటి కులాల్లో పుట్టి కూడా దేశంలో గర్వంగా తలెత్తుకునే విధంగా తమ జీవన విధానాన్ని, ఆలోచన విధానాన్ని ఆనాటి కాలంలో చూపించిన వ్యక్తులు. ఈ కలియుగంలో కూడా మనం కొంత ఓ మంచి పని చేయడానికి వెనక్కి ముందుకు అవుతాం, ఏకాగ్రత నిబద్ధతతో బతకడానికి వెనక్కి ముందుకు అవుతాం. కానీ అటువంటి పరిస్థితులు కాకుండా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేసే వ్యక్తులు మహా గొప్ప వ్యక్తి ఏకలవ్యుడు. మరి అటువంటి వ్యక్తి నాకు తెలిసిన కాడికి మనమంతా అనుకుంటున్నట్టు ఒక ఈ దీని రాసిన ప్రకారంగా ఎరకల సంఖ్య ఒక ఎరకలు కాదు, మా అందరికి కూడా దేవుడు, మా అందరికి కూడా ఆదర్శప్రాయుడు, మనందరికీ ఆదర్శప్రాయుడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆయన జీవన విధానాన్ని మనం రాబోయే తరాలకు ఒక స్ఫూర్తిగా చూపించే విధంగా మనం చూపించాల్సిన అవసరం ఉంది. లేకపోతే మరుగున పడేటువంటి సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. కాబట్టి మరుగున పడనివ్వకుండా మనం భవిష్యత్ తరాలకు ఏకలవ్యుని గురించి చెప్పేటువంటి ప్రతి అంశాన్ని ఏ సందర్భంలో మీరు మీరు నాకు ఏ పని అప్పచెప్పినా కూడా అది బాధ్యతగా అదృష్టంగా భావించి ఆ పనిని నేను భుజస్కంధాల మీద వేసుకొని చేయడానికి సిద్ధంగా ఉన్నానన్న మాట మీ అందరికీ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో నా నుంచి ఏదైనా ఏకలవ్యునికి సంబంధించినటువంటి జీవిత గాథ కానివ్వండి, ఆయన జీవిత విధానాన్ని చెప్పే విధానంలో కానివ్వండి, ఏ అవసరం ఉన్నా కూడా ఒకవేళ నాకు కానీ అవకాశం దొరికితే అది నా అదృష్టంగా భావిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై కుదు.
Thank you.
ఇంకా అన్ని పార్టీల నాయకులకు విన్నపం ఏమంటే మా ఎరకల వారిని కూడా గుర్తించండి, వారిని కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని కుల సంఘాలకు, రాజకీయ పార్టీలకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై అందరికీ జై భీమ్, జై ఏకలవ్య. ఈరోజు ఎరుకల ఆరాధ్యుడు, మహాభారతంలో విలువిద్యలో సాటిలేని వీరుడు ఏకలవ్యుడి జయంతి వేడుకల్ని ఈరోజు తెలంగాణ ఎరుకల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీల నాయకులని, స్థానిక ఎమ్మెల్యే గారిని, దేవరకద్ర ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నగారిని, డీకే అన్న ఎంపీ గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. పెద్దలు జితేందర్ రెడ్డి గారిని, అన్ని రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా మనం ఆహ్వానించడం జరిగింది. ప్రజా సంఘాల, కుల సంఘాల నాయకులు అందరూ కూడా పిలవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకలవ్యుడి జయంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఎరకల కమ్యూనిటీ అన్ని రంగాల్లో వెనుకబడి జీవిస్తున్నది. అలాంటి వెనుకబడిన కమ్యూనిటీని ఈరోజు వెలుగులోకి తీసుకురావాలంటే మనం రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా మనం ఎదిగినప్పుడే వాళ్ళ గుర్తింపు వస్తుంది. ఎందుకంటే గిరిజనులు అ- అడవిలో ఉన్నటువంటి ఆదివాసులు కానీ, మా సోదరులైనటువంటి లంబాల సోదరులు కానీ, గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి ఎంపీ, మంత్రుల స్థాయి వరకు కూడా, కేంద్ర స్థాయిలో కూడా ఎదిగిన సందర్భాలు ఉన్నాయి. మా ఎరుకల కమ్యూనిటీకి ఎలాంటి రాజకీయ పదవులు ఇప్పటికీ లేవు. మొన్న మధ్యన ఒక ఏ, కుర్ర సత్యనారాయణ అని ఒక పెద్ద మనిషికి, మాజీ ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా చేయి జారిపోవడం జరిగింది. ఇప్పుడు చేవెళ్ళ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వము ఆ, ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఐదు వందల కోట్లతో ప్రకటించడం జరిగింది. ఆ వాళ్ళు ప్రకటించిన విధంగానే గెలిచిన తర్వాత ఈరోజు ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కార్పొరేషన్ చైర్మన్ ఇంకా ప్రకటించలేదు. దానికి మా మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆ, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆ అవకాశం మా జిల్లా వాసులకు ఆ, ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో రేపు భ- భవిష్యత్తులో
సమస్యనా? అన్నా చంద్రన్న.